ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మత్తయి రాసిన సువార్త 9వ అధ్యాయం 37, 38 వచనాలు చదువుకుందాం. కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు గనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. నేడు ఎందుకు సువార్తీకరణ కుంటుబడుతోంది? ప్రియులారా, ఈరోజు నేటి క్రైస్తవ సమాజమును చూస్తే దేవుని సేవ చేయటానికి అనేకులు ఇష్టపడటం లేదు. నేను ఈ మధ్య ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని విన్నాను. సుమారు 20 సంవత్సరాలు సేవ చేసిన ఒక సేవకుడు సేవను వదిలిపెట్టి, సంఘాన్ని వదిలిపెట్టి అమెరికా వెళ్ళాడు. అమెరికాకు ఎందుకు వెళ్ళాడు అనుకుంటున్నారు? పరిచర్య కోసం కాదండి, అక్కడ పని చేసి డబ్బు సంపాదించటానికి. ఈ చదవబడిన లేఖన భాగంలో దేవుడు కోత విస్తారము, పనివారు తక్కువ అని చెప్తున్నాడు. పనివారు తక్కువ అని యేసు చెప్పినప్పుడు, యేసు ప్రభు చెప్పిన పని చేయటానికి ఎందుకు అనేక మంది ముందుకు రావటం లేదు అనే విషయాన్ని గురించి నేను ఆలోచన చేసినప్పుడు నాకు కొన్ని కారణాలు నా దృష్టిలోనికి వచ్చాయి. మొదటిది అప్పులు. ఈరోజు చాలామంది యువకులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. చదువు కోసం చేసిన అప్పు, హాస్టల్లో ఉన్నప్పుడు అందరిలా తినాలని తిండి కోసం చేసిన అప్పు, అందరిలా తయారవ్వాలనే తాపత్రయంతో చేసిన అప్పులు నేటి యువత తలకు భారమైపోయాయి. ఈ అప్పులు తీరాలంటే ఏదో ఒక ఉద్యోగం, అది ఎక్కువ జీతం వచ్చే ఉద్యోగాన్ని వెతుక్కోవాలి. దేవుని పని చేస్తే తక్కువ జీతం వస్తుంది, అసలు స్థిరమైన ఆదాయం అనేది ఉండదు. కనుక దీనివల్ల అనేక మంది యువతి యువకులు దేవుని పని మీద శ్రద్ధ చూపటం లేదు. వీరిలో కొంతమంది అంటారు, అప్పులన్నీ తీరిపోయాక నేను సేవకు వస్తాను అంటారు. ఆ అప్పులు తీరవు, వీరు సేవలోనికి రారు. అనేక మంది పరిచర్యలోనికి రాకపోవడానికి గల కారణాల్లో రెండవది ధనాపేక్ష. నువ్వు పేదవాడిగా జన్మిస్తే అది నీ తప్పు కాదు, కానీ నీవు పేదవాడిగా చనిపోతే అది నీ తప్పు అన్నాడు బిల్ గేట్స్. ఇలాంటి సూక్తులు నేటి యువతపై ప్రభావం చూపుతున్నాయి. దైవ పరిచర్య లేదా మిషనరీ పనికి వెళ్తే జీతం తక్కువ వస్తుంది, డబ్బు సంపాదించలేము, డబ్బు సంపాదిస్తే కోరుకున్న జీవితాన్ని పొందుకోవచ్చు, జీవితం సుఖమయంగా ఉంటుంది అనే ఆలోచనలతో అనేక మంది దేవుని సేవకు దూరమవుతున్నారు. ఇలా అనేక మంది సేవలోనికి రాకపోవడానికి గల కారణాలలో మూడవది సరి అయిన బోధ లేకపోవటం. నేటి బోధకులు వారి సంఘాలకు వచ్చే వారికి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీరు ఇంకా ఐశ్వర్యవంతులు అవుతారు, మీరు గొప్ప గొప్ప బిల్డింగులు కట్టుకుని పెద్ద పెద్ద వాహనాల్లో తిరుగుతారు అని చెప్తున్నారే తప్ప యేసు ప్రభు కొరకు కొన్ని ఆత్మలను సంపాదించాలనే బోధ ఈరోజు నేటి సంఘాల్లో కరువైపోయింది. యేసు ప్రభు నమ్ముకొని సంపాదించాలనే తాపత్రయమే తప్ప యేసు కొరకు ఖర్చు పెట్టాలనే తాపత్రయము నేడు బోధకులు కల్పించటం లేదు. అనేక మంది పరిచర్యలోనికి రాకపోవడానికి గల కారణాల్లో
నాలుగవది,
నిత్యత్వములో మనం నరకమనే దానిని ఎదుర్కొంటామని, దానిని తప్పించుకోవటానికే యేసు ప్రభుని అంగీకరించాలనే విషయాన్ని అనేక మంది విస్మరిస్తున్నారు. తద్వారా వారి యొక్క ఆత్మీయులు, వారి బంధువులు క్రీస్తుని అంగీకరించకుండా నరక మార్గములో వెళ్తున్నప్పటికీ వారికి ఏమాత్రము చింత లేదు, వారికి రక్షణ సువార్తను అందించాలనే తాపత్రయం లేదు. గనుక ఆ విధంగా వారు క్రీస్తు వైపుకు తమ కుటుంబాలను తీసుకురాలేకపోతున్నారు. అంటే ఒక మాటలో చెప్పాలంటే వారికి ప్రేమ లేదు. ప్రేమ లేకపోవటం వల్ల కనికరము లేదు. ఆ కనికరము లేకపోవటం వల్ల వారికి దర్శనము లేదు. ప్రేమ కనికరము కలిగితే దేవుడు మనకు దర్శనమిచ్చి మనలను పరిచర్యలోనికి పంపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మా ఆత్మనేత్రములను తెరిచి కోతకొచ్చిన పొలాలను చూచి నీ పని కొరకు మేము ప్రయాసపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.